దేశ విభజన అనంతర పరిస్థితులు. British పాలన నుంచి స్వాతంత్ర్యం పొందిన తరువాత 1947లో జరిగిన భారతదేశ విభజన భారత ఉపఖండాన్ని జాతుల వారీగా చీల్చింది. ఉత్తరాదిన Muslim వర్గాల ఆధిపత్యంలో ఉన్న భాగం అంతా Pakistan గా ఏర్పడింది. దక్షిణ ప్రాంతం హిందూ మెజార్టీ వర్గాలతో కూడిన ప్రాంతం భారత republic గా అవతరించింది. విభజన నేపథ్యం. 1885లో హిందువుల ఆధిపత్యంలోని భారత జాతీయ congress INC తొలిసారిగా భేటీ అయింది. నాటి British ప్రభుత్వం 1905లో బెంగాల్ను మతపరంగా విభజించడానికి ప్రయత్నించినప్పుడు congress పార్టీ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసింది. దీంతో ముస్లింలలో ఏర్పడిన అభద్రతాభావం Muslim League ఏర్పాటుకు దారితీసింది. భవిష్యత్తులో జరిగే స్వాతంత్ర్య సంబంధిత చర్చల్లో ముస్లింల హక్కులకు హామీ కోరుతూ Muslim League ఆవిర్భవించింది. భారత జాతీయ కాంగ్రెస్కు వ్యతిరేకంగానే Muslim League ఏర్పడినప్పటికీ నాటి British వలస ప్రభుత్వం ఇటు congress అటు Muslim League మధ్య పరస్పర పోటీ పెంచడానికి ప్రయత్నించారు. అయితే రెండు ప్రధాన పార్టీలు ముందు తమ ప్రధాన లక్ష్యం అయిన British క్విట్ ఇండియాను సాధించటానికి పరస్పరం సహకరించుకోవడం విశేషం. మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ తరఫున భారత సైనికులను పంపాలన్న ప్రతిపాదనకు ఉభయ పార్టీలు మద్దతునిచ్చాయి. దాదాపు 10 లక్షల మంది సైనికులను పంపినందుకు బదులుగా తమకు స్వాతంత్ర్యంతో సహా రాజకీయ వరాలు వస్తాయని రెండు పార్టీలు ఆశించాయి. అయితే యుద్ధం ముగిసినా British ప్రభుత్వం నుంచి ఎటువంటి వరాలు వెలువడలేదు. నాటి స్వాతంత్ర్య పోరాటాన్ని అణిచివేసేందుకు 1919 ఏప్రిల్లో బ్రిటన్ సైన్యానికి చెందిన ఒక విభాగం Punjab లోని అమృత్సర్కు చేరుకుంది. అక్కడి జలియన్ వాలాబాగ్లో జరుగుతున్న స్వాతంత్ర్య పోరాట సమావేశంపై దాడి చేసిన సైనిక కమాండర్ అక్కడి నిరాయుధులైన ప్రజలపై కాల్పులు జరపాలని ఆదేశించాడు. ఈ కాల్పుల్లో దాదాపు 1000 మందికి పైగా మరణించారు. జలియన్ వాలాబాగ్ మారణకాండ సమాచారం దేశవ్యాప్తంగా ప్రచారం కావడంతో అప్పటి వరకు తటస్థులుగా ఉన్న వారంతా congress, Muslim League మద్దతుదారులుగా మారిపోయారు. 30వ దశకానికి చేరుకునేసరికి congress పార్టీలో మోహన్ దాస్ కరంచంద్ gandhi కీలక వ్యక్తిగా మారారు. అందరికీ సమాన హక్కులతో హిందూ Muslim ఐక్యత కోసం ఆయన ప్రయత్నించినప్పటికీ కాంగ్రెస్లో కొద్దిమంది మాత్రమే స్వాతంత్ర్య పోరాటంలో ముస్లింలతో కలిసి పనిచేసేందుకు సిద్ధపడ్డారు. ఫలితంగా Muslim League ప్రత్యేక Muslim దేశం కోసం వేరుగా పోరాటం ప్రారంభించడానికి సిద్ధమైంది. స్వాతంత్ర ప్రకటన, దేశ విభజన. అప్పుడే ప్రారంభమైన రెండో ప్రపంచ యుద్ధం congress, Muslim League, బ్రిటన్ మధ్య సంబంధాలకు గండి కొట్టింది. ఈ యుద్ధంలో తమకు అవసరమైనంత మంది సైనికులను పంపితే యుద్ధానంతరం స్వాతంత్ర్యం ప్రకటించే అంశాన్ని పరిశీలిస్తామని బ్రిటన్ ప్రభుత్వం మరోసారి ఆశపెట్టింది. అయితే బ్రిటన్ యుద్ధంలో భారతీయులు ప్రాణాలర్పించాలన్న ప్రతిపాదనను congress వ్యతిరేకించింది. మొదటి ప్రపంచ యుద్ధంలో ఎదురైన విద్రోహాన్ని ఇంకా మర్చిపోని congress ఇటువంటి త్యాగాల వల్ల దేశానికి ఎటువంటి ప్రయోజనమూ లేదని స్పష్టంగా ప్రకటించింది. అయితే Muslim League మాత్రం భిన్నమైన వైఖరితో తమకు ఉత్తర భారతాన్ని ప్రత్యేక Muslim దేశంగా ప్రకటిస్తే వాలంటీర్లను పంపడానికి అభ్యంతరం లేదని బ్రిటన్ సర్కారుకు చెప్పింది. యుద్ధానికి ముందు, తరువాత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయం ఉవ్వెత్తున ఎగసిపడింది. ఫలితంగా తరువాత 1945లో జరిగిన ఎన్నికల్లో విన్స్టన్ చర్చిల్ నేతృత్వంలోని పార్టీ అధికారం కోల్పోయింది. భారత్కు స్వాతంత్ర్యాన్నివ్వాలనే డిమాండ్ను సమర్థిస్తున్న లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. భారత్కు వెంటనే స్వాతంత్ర్యం ఇచ్చేందుకు సిద్ధమైన నాటి లేబర్ పార్టీ ప్రభుత్వం ఇతర వలస ప్రాంతాలకు కాలానుగతంగా స్వాతంత్ర్యం కల్పిస్తామని ప్రకటించింది. అదే సమయంలో Muslim League నేత Muhammad Ali Jinnah ప్రత్యేక Muslim దేశం ఏర్పాటుకు ప్రచారం ఉధృతం చేయగా, congress నేత jawaharlal nehru ఐక్య భారతాన్ని ఆకాంక్షించారు. స్వాతంత్ర ప్రకటన దగ్గర పడుతున్న కొద్దీ దేశంలో పరిస్థితులు అంతర్యుద్ధానికి దారితీయటం ప్రారంభించాయి. బ్రిటన్ పాలనకు వ్యతిరేకంగా శాంతియుతంగా ఉద్యమించాలని Mahatma Gandhi భారతీయులకు పిలుపునిచ్చారు. అదే సమయంలో Muslim League 1946 ఆగస్టు 16న ప్రత్యక్ష కార్యాచరణకు పిలుపునిచ్చింది. ఫలితంగా కలకత్తా నగరంలో దాదాపు 4000 మంది హిందువులు, సిక్కులు ఊచకోతకు గురయ్యారు. దీంతో ముస్లింలు, ముస్లిమేతరుల మధ్య దాదాపు సాయుధ పోరాటమే జరిగింది. దేశవ్యాప్తంగా జరిగిన ఈ ఆందోళనలో ఇరువైపులా వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. భారత్కు 1948 జూన్ నాటికి స్వాతంత్ర్యం ఇస్తామని బ్రిటన్ ప్రభుత్వం 1947 ఫిబ్రవరిలో ప్రకటించింది. దేశాన్ని ఐక్యంగా ఉంచేందుకు అంగీకరించాలని అప్పటి భారత వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటన్ ఇటు congress పార్టీని అటు Muslim లీగ్ను ఒప్పించడానికి విఫలయత్నం చేశారు. మౌంట్ బాటన్ ప్రతిపాదనను gandhi గట్టిగా సమర్థించారు. అయితే అప్పటికే దేశం మొత్తం అంతర్యుద్ధపు టంచులకు వెళ్లిపోవడంతో ఈ ప్రమాదాన్ని నివారించేందుకు రెండు దేశాలను ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనను మౌంట్ బాటన్ అయిష్టంగానే ఆమోదించారు. స్వాతంత్ర్య ప్రకటన తేదీని 1947 ఆగస్టు 15గా నిర్ణయించారు. దేశ విభజనకు అనుకూలంగా నిర్ణయం అయితే తీసుకున్నారు. కానీ ఇరు దేశాల సరిహద్దుల నిర్ణయం అన్ని రాజకీయ పార్టీలకు సంక్లిష్ట సమస్యగా మారింది. ఉత్తరాదిన హిందువులు మెజార్టీగా ఉన్న రెండు ఎదురెదురు ప్రాంతాలను అప్పటికే ముస్లింలు ఆక్రమించుకున్నారు. దీనికి తోడు ఉత్తర భారతంలో రెండు మతాలకు చెందిన వారు కలిసి సిక్కులు, క్రైస్తవులు, ఇతర మైనార్టీ వర్గాల వారిని నిర్లక్ష్యం చేశారు. దీంతో సిక్కులు తమకు సొంత దేశం కావాలంటూ ప్రచారానికి తెరతీశారు. అయితే వారి ప్రయత్నానికి మొదట్లోనే గండిపడింది. అత్యంత సంపన్నమైన, సారవంతమైన Punjab ప్రాంతాన్ని హిందూ ముస్లింల మధ్య విడదీయటం సంక్లిష్టమైన సమస్యగా మారింది.
అత్యంత విలువైన ఈ భూమిని వదులుకోవటానికి ఎవ్వరూ సిద్ధపడటం లేదు. దీనితో విద్వేషాలు పతాక స్థాయికి చేరాయి. ఇక అనివార్య పరిస్థితుల్లో Punjab రాష్ట్రాన్ని నిలువునా చీలుస్తూ లాహోర్, అమృత్సర్ నగరాల మధ్య సరిహద్దు నిర్ణయించారు. ఇరువైపులా ప్రజలు తమ సొంత ప్రాంతాల నుంచి తరిమివేయబడ్డారు. దాదాపు కోటి మంది ప్రజలు వారి మత విశ్వాసాల ఆధారంగా ఇరు ప్రాంతాల వైపు పరుగులు తీశారు. ఈ గందరగోళంలో దాదాపు 5 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇరువైపుల నుంచి శరణార్థులతో కిక్కిరిసి వస్తున్న రైళ్లకు మిలిటెంట్లు నిప్పు పెట్టడంతో వారంతా సజీవంగా దహనమయ్యారు. 1947 ఆగస్టు 14న ఇస్లామిక్ republic ఆఫ్ Pakistan ఏర్పడింది. ఆ మరుసటి రోజు భారత్ republic అవతరించింది. విభజన అనంతరం హిందూ దేశాన్ని భిన్న మతాల దేశంగా మార్చాలన్న గాంధీజీని 1948 జనవరి 30న ఒక తీవ్రవాద యువకుడు హత్య చేశాడు. 1947 ఆగస్టు నుంచి ఇప్పటి వరకు భారత్ Pakistan ల మధ్య 3 ప్రత్యక్ష యుద్ధాలు, ఒక పరోక్ష యుద్ధం జరిగాయి. ఇవన్నీ ప్రాంతీయ వివాదాల కారణంగానే జరగటం విశేషం. ఇక జమ్మూ కాశ్మీర్లో ఇరు దేశాల మధ్య ఉన్న సరిహద్దు ప్రాంతం ఇప్పటికీ రావణ కష్టంలా మండుతూనే ఉంది. ఈ ప్రాంతాలేవి నాటి British సామ్రాజ్యంలో భాగాలు కావు. British సామంతులైన రాజుల పాలనలో ఉన్న సంస్థానాలు తన ప్రాంతంలో Muslim ఎక్కువగా ఉన్నప్పటికీ నాటి కాశ్మీర్ రాజు భారత్లో విలీనం కావటానికే మొగ్గు చూపాడు. ఫలితంగా ఇరు దేశాల మధ్య ఇది ఇప్పటికీ రాజుకుంటూనే ఉంది. 1974లో భారత్ తొలి అణుపరీక్ష నిర్వహించగా 1998లో పాక్ అణుపరీక్ష నిర్వహించింది. విభజన అనంతరం ఇరు దేశాల మధ్య పోటాపోటీగా కొనసాగుతున్న ఈ వ్యవహారాలు ఏ క్షణాన భగ్గుమంటాయోనన్న భయాందోళనలు ఇరు దేశాల సామాన్య ప్రజలను కలవరపెడుతున్నాయి. అబ్బా, చూసారా, వింటుంటేనే మనోళ్ళు గగ్గురు పొరుస్తోంది. ఇలాంటి ఎన్నో అద్భుతమైన అంశాలు, ఆసక్తిని రేకెత్తించే విషయాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే. దాంతోపాటు మీ సలహాల్ని, సూచనల్ని, వీలైతే మీ అభిప్రాయాల్ని కూడా మాకు పంపించండి. పంపిస్తారు కదూ?